హాయ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 2 గంటలయింది. పొద్దున్న సత్యవతి 5 గంటలకు లేచి అన్నం కూరలు వండుకొని ఇంటికాడ పనులు మొత్తం చక్కబెట్టుకుని పనిలోకి వెళ్ళిపోయింది. సత్యవతి పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత నేను కేంద్రం కాడికి వెళ్ళి పాలు తెచ్చి టీ అయితే కాసాను. టీ కాసిన తర్వాత 8 గంటలకి యాస్మిన్ స్కూల్కి అయితే పంపించాను. యాస్మిన్ స్కూల్కి పంపించిన తర్వాత నేను ఇంటికాడ పని అయితే చేయడం ప్రారంభించాను. మొన్న ఇక్కడ ప్రహరీ గోడ కట్టి ప్లాస్టరింగ్ చేశారు కదండి, ఇది ప్లాస్టరింగ్ చేశారు కదా. అయితే నేను ఇక్కడ ప్రహరీ గోడకి సపోర్ట్ గోడ కట్టి అందులో మట్టోసి మొక్కలు అయితే పెడదాం అనుకుంటున్నాను. మనకి స్థలం ఎక్కడ వరకు ఉందంటే అది కూడా రాయి పెట్టాను చూడండి, అక్కడ వరకు మనకి స్థలం ఉంది. అక్కడ వరకు సపోర్ట్ గోడ కట్టించి అందులో మట్టి పోసి రేపు పొద్దున్న మొక్కలు అయితే పెట్టాలి. అయితే మనం ఇది ప్లాస్టింగ్ చేసినప్పుడు ఇక్కడ ఈ సిమెంట్ అంతా పడిపోతే ఇది మొత్తం శుభ్రం చేశాను. రేపు పొద్దున్న రేపు కానీ ఎల్లుండి కానీ ఇటుకలతోటి సపోర్ట్ గోడ అయితే కట్టించాలి. అంటే పని వాళ్ళు వస్తలేదు, లేకపోతే ఈ పాటికి కట్టిద్ది. వంగ మొక్కలు మనం పీకేసాను, ఇది మళ్ళీ చిగురు వస్తుంది ఇది ఇక్కడ. ఈ పక్క అన్నం తిని నువ్వు కూడా అన్నం తిని.
యాస్మిని ఇట్రా, యాస్మిని రాయ్, వస్తున్నావా? తాగుతావా? తీసుకో, తాగరా. ఆడుకుంటున్నారా? ఎండలోకి వెళ్ళకండి అమ్మా, ఎండలు గట్టిగా అతను బయటికి వెళ్ళకండి. సరే ఆడుకోండి. రేపొద్దున్న ఈ గది అయితే ప్లాస్టరింగ్ చేయడానికి పని వాళ్ళు అయితే వస్తున్నారు. ఇప్పుడు నేను మోటార్ వేసి ఈ గది మొత్తం మళ్ళీ శుభ్రంగా మళ్ళీ తడిపేయాలి. తడిపేసిన తర్వాత సెంటర్లోకి వెళ్ళి గెడంచీలు తడికలు తెచ్చి ఇక్కడ మనం లైన్లో పెట్టుకోవాలి. తర్వాత డ్రమ్ ఒకటి తెచ్చి అక్కడ బయట పెట్టుకుని ఎక్కడంటే ఇక్కడ పెడతాను. ఇక్కడ పెట్టుకుని సాయంత్రం నీళ్ళు అయితే పట్టాలి. నిన్న పనికి అడ్డం లేకుండా వైర్లు మొత్తం తీపించేసాను కదా. మనకి ఆ గది ప్లాస్టరింగ్ అయిపోయిందంటే మనకి పనిచేసేది ఎక్కడంటే బయట అండి, ఇక్కడ చేస్తారు. మనకి నా దగ్గర ఉన్న డబ్బులతోటి ప్రస్తుతానికి ఆ గది ప్లాస్టరింగ్ అయిపోతే బయట చేపిస్తాను. బయట దేనికి చేపిస్తానంటే నేను ఒక ప్లాన్ వేసుకున్నాను. ఆ ప్లాన్ ఏంటన్నది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇదిగోండి మొత్తం వైర్లు మొత్తం తీపిచ్చేసాను. రేపు పొద్దున్న మనకి ఇది ప్లాస్టింగ్ చేసేటప్పుడు తడపాలంటే మనకి కరెంటు వైర్లు ఏవి మనకి అడ్డు అయితే రావు. నేను ఆ గది ప్లాస్టరింగ్ అయిపోయిన తర్వాత వంటగది, తర్వాత హాలు చేపించకుండా బయట మాత్రమే ఎందుకు చేపిస్తానంటే, ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న డబ్బులతోటి బయట దేనికి చేపిస్తున్నానంటే, ఇప్పుడు మనం లోన చేపించామనుకోండి మన దగ్గర ఉన్న డబ్బులు అయిపోతాయి. తర్వాత మళ్ళీ మనం చేపించాలంటే బయట చేపించాలి. బయట చేపించాలంటే మనకి వానాకాలం వచ్చేద్ది. వానాకాలం మనం ఈ బయట చేపించాలంటే వాళ్ళ పని మొదలెట్టేటప్పటికి ఏ వానన్న వచ్చిందనుకోండి, వాన వస్తుందని మళ్ళీ పని చేసేవాళ్ళు పని అయితే ఆపేస్తారు. అదే మనం ఇలాగ వేసవకాలం వాతావరణం మనకి అనుకూలంగా ఉన్నప్పుడు మనం బయట పక్క చేపించేసుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్న మనం ఆ డబ్బులు చూసుకుని పని మొదలు పెట్టుకోవడానికి మనకి లోన చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎంత వర్షాకాలం వచ్చినా సరే లోన అసలు మనకి పని అయితే ఆపడానికి వీలు ఉండదు. నేను నా దగ్గర ఉన్న డబ్బులతోటి ఆ గది ప్లాస్టింగ్ చేపించేసి బయట చేపించేసిన తర్వాత ఏం చేస్తానంటే ఒక 2 ట్రాక్టర్లు ఇసుక వేయించి ఆ ఇసుక మొత్తం జల్లించేసి అక్కడ బయట జల్లించేసి ఆ ఇసుక మొత్తం తెచ్చేసేసి ఇదిగోండి ఈ గదిలో పెట్టుకుంటాను. ఈ గదిలో దాచేసుకుంటాను.
అర్థమైంది కదా మీకు. ఈ గది అప్పుడు ప్లాస్టింగ్ చేసేసి ఉంటుంది కాబట్టి ఈ గదిలో దాచేసుకుంటాను. ఈ లోపు వానాకాలం వద్దు కదా, వానాకాలం నేను సత్యవతి పనిలోకి వెళ్ళిపోతాం. తర్వాత మళ్ళీ మాకు యూట్యూబ్ నుంచి ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా, మేము పనిలోకి వెళ్ళే డబ్బులు, మాకు యూట్యూబ్ నుంచి ఎంతో కొంత వచ్చే డబ్బులు, ఆ డబ్బులు ఈ డబ్బులు పట్టుకుని అప్పుడు మనం లోన్ చేయించుకోవచ్చు. పని లోన్ అయితే మనకు అసలు ఎంత వాన వచ్చినా సరే మనకి పనికైతే ఆటంకం ఉండదు. అందుకని నేను ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న డబ్బులతోటి ఆ గది ప్లాస్టింగ్ చేయించి బయట అయితే చేపిస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఆ గది తడపడానికి మోటార్ అయితే వేస్తాను. యాస్మిని ఇటారా, ఆ సూపు చిక్కు లేకుండా తీయమ్మది, చిక్కు లేకుండా తీ, బకెట్ పక్కనెట్టు, బకెట్ పక్కనెట్టు. ఆ చిక్కు లేకుండా తీయది, చిక్కులు ఉండకూడదు అసలు, తీయాలిగా. లాగు. ఏ వత్తలేదా? అలా కాదురా, ఎలా పడితే అలా లాగకూడదు. అది అక్కడ పట్టి చూడు, అది అది అలా లాగితే వచ్చేది. అది అలాగా. లాగుతున్నా లాగుతున్నా, అంతే సరిపోద్ది సరిపోద్దిరా, మన గదిలోకి అందేసింది. ఇదిగోండి మనకి గెడంచీలు 2 తీసుకున్నాను. 2 గెడంచీలు ఒక తడికి, మనకి 10 అడుగులు తడికి అయితే సరిపోద్ది. అది పెద్దదే, ఇది తీసుకుంటాను అద్దెకి అనమాట. మా ఊళ్ళో ఎవరైనా సరే ఇక్కడికే వస్తారు. ఇదిగోండి గెడంచీలు చూడండి ఎన్ని ఉన్నాయో. అటు నడిచి అక్కడ పెడతాను, ఆ సందులో పెట్టాను.
సందులో ఇలాగైతే పోసేసాను మట్టి. అయితే ఈ మట్టి పోసాను కదా, ఇక్కడతో ఆగను. మళ్ళీ ఒక నెల పోయిన తర్వాత దీని మీద చెరులో మట్టి పోతాను. చెరులో మట్టికి ఇప్పుడున్న మట్టికి తేడా ఏంటో నేను ఆ రోజు నేను మీకు చెప్తాను. ప్రస్తుతానికి మట్టికి మట్టి అయితే ఇలా పోసాను. అక్కడ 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 ఇక్కడ కాదు, అక్కడ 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 పోసేయండి. అక్కడ శుభ్రం చేసిన అక్కడ పోసేయండి. అయిపోయిందా? మొహం కడుక్కుంటా జల్లా దాగు పడతలే, ఇంకా కింద నొక్కలేము.
కట్టను.
సరే ఎక్కడికి వెళ్ళావు? కడగవే మొఖం.
వస్తున్నా వస్తున్నా.
మరి కడగవే. జాగ్రత్త. అట్టు ఇడ్లీ. ఏంటి ఒక కేజీ పంచదార కట్టండి.
బత్తా బియ్యం కేజీ బియ్యం ఒకే రేటు ఉంటాయా? అలాగా అయ్యి.
సరే సరే, ఈసారి వస్తానులేండి, కంగారు పడకండి.
ఇప్పుడు బస్తా బియ్యం అనుకో ఒక 50 తగ్గుతాయి, కేజీ అనుకో రూపాయి ఎక్కుద్ది. ఇంకేమో.
అంతేనండి. అందాక అక్కడ పెట్టేది, అక్కడ పెట్టి అందాక అడుగుతాను.
అక్కడ.
అలాగే పెట్టు, పైన పెట్టు, కింద కాదు.